చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను హోమ్ టూర్ చేద్దామనేసి, ఇంకా కుదరట్లేదండి. మన ఇల్లు ఒకసారి హోమ్ టూర్ అయితే చేయాలి, చాలా బాగుంటుంది. అబ్బో ఎండలో నేంటి హోమ్ టూర్ అనుకుంటున్నారా? అంటే ఇప్పుడైతే చేయట్లేదు, చేద్దాం అనుకున్నాను. ఇప్పుడే తోటలోకి వెళ్ళి ఇలా వచ్చాను, ఒకసారి వీడియో చేద్దాంలే అనేసి ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తోటలోకి వెళ్ళిన వీడియో అయితే నెక్స్ట్ ఉంటుంది, చూడండి. నార్మల్గా ఒక్కసారి చూపిద్దామని. ఇది మన హౌస్, ఇది మన హౌస్. ఇంకా మొత్తం ఇది మన ప్లేసే. చాలా ప్రశాంతంగా చాలా కూల్గా ఉంటుందండి. ఎంత ఎండ ఉన్నా సరే ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే వేప చెట్టు ఉంది. ఇది కలంలోని ఇల్లు కాబట్టి చాలా అంటే విశాలంగా ఉంటుంది. పక్కన ఎవరు ఉండరు, మనమే. ఇంకా పక్కన ఇల్లులు అగోండి, అవి ఇలా ఉంటాయి ఇల్లులు పక్కన. ఇది కలంలో ఇల్లు కట్టరు కాబట్టి ఇంకా మనమే ఈ ప్లేస్లో మన ఇల్లు ఒకటే ఉంటుంది. ఇగోంటి ఇవి చింత చెట్లు అండ్ మళ్ళీ తాటి చెట్లు అవన్నీ కూడా ఇలా వేశారు. అప్పుడు తాటి చెట్లు గట్ట పడిపోయేవిలండి, ఎందుకంటే చాలా గాలి తుఫానికి ఒక రెండు మూడు తాటి చెట్లు అలా పడిపోయేవి. ఇక్కడ చింత చెట్టు కూడా ఒకటి పడిపోయిందంట, నిమ్మ చెట్టు ఒకటి. చాలా బాగుంటుందండి. ఇంకా మేడ పైకి వెళ్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఇటువంటి నిమ్మ చెట్టు చూడండి, నిమ్మ చెట్టు కాయలు బాగా వచ్చాయి ఈసారి. కిందటిసారి అలాగే వచ్చాయి కానీ ఈసారి ఇంకా బాగా వచ్చాయి. అవిగోండి పోతా చాలా ఎక్కువ వచ్చాయి. అయినా ప్రతి ఇంట్లో ఒక నిమ్మ చెట్టు ఉండాలి, ఎందుకంటే నిమ్మకాయలు చాలా మనకి నీరు చలవనిస్తుంది కదా. అయినా ఇప్పుడు నిమ్మకాయలు కొనలేకపోతున్నాం, చాలా ఎక్కువ ధర అయితే ఉంది. ఇంకా మనం ఇంట్లోకైతే వెళ్దాం. ఒక్కసారి హోమ్ టూర్ అయితే చేస్తానులేండి. ఇక్కడ ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ ఉంటాము, హోమ్ టూర్ చేద్దాము ఈసారి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి, మార్నింగ్ వీడియో. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం.
ఈరోజు మన టిఫిన్ వచ్చి ఇడ్లీ పెడదాం అనుకుంటున్నాను. అయితే మార్నింగు అండ్ నైట్కి కూడా. ఇప్పుడు వచ్చి నైట్కి కావాల్సిన పప్పు తీసుకొని కొంచెం కడిగి ఇడ్లీ పెడతాను. మళ్ళీ మార్నింగ్కి రుబ్బుకోవచ్చు. ఇప్పుడు కావాల్సింది ఈ పప్పు. ఇది మార్నింగ్కి అండి, ఉన్నది చాలా. ఇంకా బయటికి వెళ్ళి మనం నీట్గా కడుక్కుందాం.
నానిపోయిందండి బాగా.
ఈ ఎండాకాలం టైంలోని ఇడ్లీ కరెక్ట్ అయిన టిఫిన్. ఇంకా టిఫిన్ కూడా చేయకుండా పెరుగన్నం తింటే చంకా చాలా మంచిది, చాలా చేస్తుంది. అయినా రోజు పెరుగన్నం తినాలంటే కొంచెం కష్టమే కదా, అందుకనే ఈరోజు అయితే ఇడ్లీ పెడుతున్నాను. మధ్యాహ్నం వచ్చి పెసరపుటుకులు కూడా వేసాను, వీడియో కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను.
ఇది మార్నింగ్కి మార్నింగ్ ఇంకా రుబ్బుకొని అప్పుడే ఇడ్లీ అయితే పెడతాను. ఇప్పుడు ఇది కడుక్కొని నీట్గా రుబ్బుదాము. వచ్చేయండి. ఇంకా బయటది నీట్గా కడగాలి ఫస్ట్.
కడుక్కోవాలి నీట్గా. పప్పు కడిగేసానండి. ఏమంటే రుబ్బుతున్నాను. ఈ రుబ్బురాయిని రుబ్బితే అమ్మో రుబ్బుతున్నామనే ఫీలింగ్ అస్సలు ఉండదు, ఎందుకంటే చాలా ఈజీగా నలిగిపోతుందండి. గ్రైండర్ కన్నా ఫాస్ట్గా అయితే నలిగిపోతుంది. ఏంటో తెలియదు, చాలా చక్కగా చాలా చిలకలా ఉంది రుబ్బురాయి, నాకు బాగా నచ్చింది. మనం ఏ టైంలోనైనా సరే నానబెట్టుకొని చాలా ఈజీగా రుబ్బిసుకోవచ్చు. కొన్ని రుబ్బురాయిలు అయితే గంటలు గంటలు నలుగుతాయి, ఇది అలా కాదండి, ఒక నిమిషాల్లో అయితే ఈజీగా నలిగిపోతుంది. చాలా చాలా బాగుంది రుబ్బురాయి.
చైన్ అరిగిపోద్ది చూడు మమ్మీ.
అవునా, నలిపోతే నువ్వు ఉన్నావు కదా.
రుబ్బిస్తానండి. ఇంక ఈ రుబ్బురాయిలోని అది రాయి ఉంది కదా, అది లేపడం చాలా కష్టమైపోయింది. అది సాయి అంటున్నాడు, అదే ఎత్తలేకపోతున్నాము మమ్మీ, నేనైతే ఇలా అంటే ఎత్తేస్తున్నాను అంటే రాసాయి మరి ఎత్తి అనేసి అంటే, ఇప్పుడు కాదు కొంచెం పెద్దవ్వాలి మమ్మీ అనేసి చెప్తున్నాడు. ఇప్పుడు ఇలా రుబ్బైనా అప్పుడే అయిపోయిందండి. అసలు రుబ్బాము ఎంత కష్టపడి రుబ్బామనే ఫీలింగ్ కూడా అస్సలు లేదు. ఇప్పుడైతే ఇడ్లీ పెడతాను. మార్నింగ్ కుడుం పెడదాం అనుకుంటున్నాను, ఇంకా అత్తయ్య పెడతారు. చాలా ఈజీగా పెట్టేస్తారండి, ఎలా పెడతారో కూడా చూడండి.
చూడండి కుడల్లో పెట్టాను.
నైట్ టిఫిన్ అయితే పెట్టాను, ఇడ్లీ అండ్ బొంబాయి చట్నీ అయితే చేస్తున్నాను. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా వీడియో అయితే చూస్తానండి. మార్నింగుకి కొంచెం పప్పు అయితే వదిలేసాను. ఇప్పుడు ఈవినింగ్కి అంటే నైట్కి సంబంధించింది రుబ్బి ఇంక ఇడ్లీ అయితే పెట్టాను. నేనే పప్పు అయితే రుబ్బానండి, మిక్సీ చేద్దాం అనుకున్నాను కానీ ఇలాగా న్యాచురల్గా రుబ్బింది ఇడ్లీ చాలా బాగుంటుంది కదా, గ్రైండర్లోనైనా సరే రుబ్బిరాయిలోనైనా సరే రుబ్బితే. అందుకనేసి ఇంకా రుబ్బిరాయిలు అయితే రుబ్బాను.
చట్నీకి రెడీ చేస్తున్నాను. పిల్లలు వెయిటింగ్ తినటానికి. యాక్చువల్గా పలుకుల చట్నీ అది చేద్దాం అనుకున్నాను. బొంబాయి చట్నీ అంటే కొంచెం. ఇడ్లీ చూస్తారా? చాలా పెద్ద ఇడ్లీ అది పెట్టేశాను. ఒకసారి టేస్ట్ చేద్దామా? వేడి వేడి చాలా బాగున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. కొంచెం సాల్ట్ వేసాను కదా, చిన్నపిల్లలు అయితే చాలా ఈజీగా సింపుల్గా తినడానికి చాలా బాగున్నాయండి. చట్నీ కూడా వేసుకునే అవసరం లేదు. చిన్న క్యూట్ బేబీలు ఉంటారు కదా, వాళ్ళైతే మంచి ఇష్టంగా తింటారు. చట్నీ కూడా చేసేసా, అయిపోయింది. ఇంక టిఫిన్ అయితే చేసేద్దాం, వచ్చేయండి. తిండి తక్కువనే అదనే.
గుడ్ మార్నింగ్. మార్నింగ్ మార్నింగే లెగ్గానే ఒక ఐదు నిమిషాలు కూర్చొని పప్పు అయితే రుబ్బుతున్నాను. పప్పు రుబ్బేసిన తర్వాత వాకిలు అది చిమ్ముకోవాలి. ఫస్ట్ అయితే పప్పు రుబ్బుతున్నానండి. ఇది రెండు వాయిలు అయితే అయ్యింది. నేను యాక్చువల్గా ఒక వాయి అవుతుంది అనుకున్నాను, అయితేనేమో మొత్తం ఒక్కసారి వేసేయడం వల్ల రుబ్బడానికి అయితే కొంచెం వీలు లేకపోయింది. రెండు వాయిలు వేయటం వల్ల చాలా సింపుల్గా చాలా వేగంగా అయితే రుబ్బిస్తాను. చూడండి ఎంత వేగంగా నలుగుతుంది.
పప్పు రుబ్బుతున్నా, చాలా ఈజీగా నలిగిపోతుంది. రెండు వేలు అయితే పెట్టాను, ఎందుకంటే ఒక కోయి చాలా ఎక్కువైపోయింది, అందుకని రెండు వేలు పెట్టాను. ఇంకా కొంచెం నలగాలి. చాలా ఈజీగా నలిగిపోయిందండి, అంత కష్టపడిన అవసరమే లేదు. రుబ్బరే చాలా. పప్పు రుబ్బేసాను కదా, ఇప్పుడు వచ్చి నూక కూడా కలిపేసాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉంచుకోవాలి. అప్పుడు బాగా పులుస్తుందండి. పులిస్తే ఇడ్లీ కూడా బాగుంటుంది.
యాక్చువల్గా ఇడ్లీ పెడదాం అనుకున్నాము, నైట్ ఇడ్లీ పెట్టాం కదండి. ఇప్పుడు కుడుము అయితే పెడుతున్నా. అత్తయ్య పెట్టారు, ఎలా పెట్టారో చూడండి. నేను ఇదే ఫస్ట్ టైము. న్యాచురల్గా నేను కుడుము పాత్ర ఉంటుందా అటువంటి దాంట్లో పెట్టేదాన్ని. ఇప్పుడు ఎలా పెడుతున్నా చూడండి. ఒక బిర్యానీ తపాలు అయితే తీసుకున్నాం, అందులో వాటర్ అయితే వేసుకున్నాము. లోట నిండా కూడా వాటర్ వేసుకొని ఆ లోట అందులో పెట్టి ఒక ప్లేట్ అయితే తీసుకున్నామండి. దానికి ఆయిల్ రాసుకోవచ్చు, నార్మల్గానే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ రుబ్బు ఉంటుంది కదా, ఆ రుబ్బు అనేది ఈ ప్లేట్లో వేసేసుకుని ఇంకా దానికి తగిన మూత అయితే పెట్టుకుంటే ఆవిరి బయటకు వెళ్లకుండా చాలా బాగా బాగా ఉడుకుతుందండి. చాలా బాగా వచ్చింది అసలు. యాక్చువల్గా ఇలా పెట్టుకోవడం బెస్ట్ అండి. ఇడ్లీ అనుకోండి అన్ని పాత్రలు దోమాలి, చాలా కష్టంగా ఉంటుంది. ఇలా సింపుల్గా ఒక్క టైంలోనే ఇంకా అయిపోయినట్లుగా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఇది నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను.
కుడుమైతే అయిపోయింది. సాయి వాళ్ళు కూడా తినేసారండి. ఇంకా నేను ఒక్కరిదాన్నే అయితే ఉన్నాను. చాలా బాగా ఉడికిపోయింది, చాలా బాగుంది. ఇలా అయితే సింపుల్ అండి. ఇడ్లీ పెట్టామనుకోండి చాలా ఐటమ్స్ తోమాలి. కుడుం, పల్లెం కుడుం అంటారు కదా, చాలా బాగా పెట్టింది అమ్మమ్మ.
ఎంతమందికి ఇడ్లీ ఇష్టం, ఎంతమందికి కుడుము ఇష్టం, ఎంతమంది పూరి ఇష్టం, ఎంతమంది చపాతీ ఇష్టం, ఎంతమందికి అట్టు అంటే ఇష్టం. నాకైతే పూరి ఇష్టమండి. పూరి ఒకటి కన్నా ఎక్కువ తినను కానీ పూరి అంటే ఇష్టం. ఇడ్లీ అట్టు తిని తిని బోర్ కొట్టడం వల్ల. చట్నీ వచ్చి బొంబాయి చట్నీ, వేరుశనక్కాయలు ఉన్నాయి కానీ అవి వలాలి, అవంతా ప్రాసెస్ అనేసి మేమైతే బొంబాయి చట్నీ అయితే సింపుల్ అయిపోద్దని చేసేసాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. చాలా బాగుందండి బొంబాయి చట్నీ. నాకు కొంచెం ఇష్టమండి, ఎందుకంటే పలుగుల చట్నీ ఏంటంటే అరగదనేసి కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. ఇదైతే ఒక ఇడ్లీ పల్లీల చట్నీ తిన్నాను అనుకో, దీంతో అయితే రెండు ఇడ్లీలు తినగలను, అంత ఇష్టం ఇదంటే నాకు.
ఎండగా ఉందా? ఇప్పుడు మేము కరివేపాకు తెంపడానికి తోటలోకి వెళ్తున్నా.
కరివేపాకు తెంపేసాము.
తెంపారా? నీట్గా ఉన్నదే తెంపారా?
నీట్గా చెప్పమ్మా.
ఇది మన ఇంటి బ్యాక్ సైడ్, అంటే పక్కన ప్లేసు. ఏ ఇదేంటి తెలుసా ఫ్రెండ్స్, బొత్తాయి పండు చెట్టు మొత్తం నరికేశారు. అవి కొంచెం పుల్లగా, చాలా పులుపు, ఎందుకులే అనేసి ఇంకా తెం ఏ సాయి
బొత్తం పర్లేదు మమ్మీ.
బా చల్లగా ఉందండి ఇక్కడ వస్తే. ఇవి ఎప్పుడు మొగ్గుతాయి బాబోయ్?
అది మొగ్గాలంటే వన్ ఇయర్ అవుతుంది మమ్మీ.
త్రీ వచ్చాయి
మమ్మీ ఒకటంటే వన్ ఇయర్, త్రీ అంటే ఎన్నో తెలుసా? త్రీ ఇయర్స్ అవ్వాలి.
అమ్మా.
మరేటి
అవునా, త్రీ ఇయర్స్ అవసరం లేదు సాయి.
త్రీ ఇయర్సే.
చాలా బాగుంది. ఇది కొంచెం పెద్దదయింది సాయి బాబు.
గుచ్చేద్ది చూసుకో.
అయినా సరే ఎల్లో కలర్లో ఉండాలి, ఇది గ్రీన్ కలర్లో ఉంది కదా,
ఆ గ్రీన్ కలర్ దంతా పోవాలి.
ఎల్లో కలర్లోకి రావాలి.
అది కూడా కొంచెం వాటర్ పోస్తున్నారు, పోయట్లేదు కదా.
వాటర్ కూడా పోస్తున్నాము. కరివేపాకు
లేత కరివేపాకు
ఎందుకు తింటున్నావా?
ఇది తింటే చాలా మంచి సార్.
అదేం కనబడట్లేదు, చెట్టుల్లో కలిసిపోయింది అది. కరివేపాకు చెట్టుల్లో కలిసిపోయింది. ఇప్పుడు కనబడుతుంది.
లేతగా చాలా బాగుంది. ఓ విద్దమ్మా, బంగిరి బిల్లికాయ ఉంటుంది, చాలా పెద్దది, పగిలినట్టు ఉంటుంది కదా అది. అది ఉందిలే, బంగిరి బిల్లి తెచ్చి పెద్ద కాయ ఉంటుంది
ఇంత ఇంత ఉంటుంది, ఇంత ఉంటుంది.
కవర్లోని కవర్లోని. మీ తోటలోకి వచ్చాము కొంచెం చల్లటి గాలిని ఆస్వాదించడానికి. చాలా ఎండగా ఉంది.
నేనే తెచ్చా మామిడికాయలు.
బంగిరి బిల్లి మామిడికాయ ఇప్పుడు మనం ఇదైతే తిందాం. కొంచెం పలకబారింది, టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా బాగుంది చూడ్డానికి, చాలా బాగుంది.
మమ్మీ కత్తిపెట్టి తెచ్చారా? కత్తిపెట్టి తెచ్చి తెచ్చి ఎరా అంటున్నాను.
తెచ్చావా? వద్దు, మామూలు తిందాం. ఎప్పుడు ఇలా ఒక కాయ కాయ అలా తింటే చాలా బాగుంటుంది కదా. నీట్గా వాష్ చేస్తారులేండి.
మమ్మీ
ఏ విద్దమ్మా, ఇప్పుడైతే తిందాం ఇది.
ఇప్పుడా? కాదు, అది ఇంకా మొగ్గలేదు. ఇప్పుడే ఇప్పుడే ఏ గేమ్లోని నేను టూ టైమ్స్, నువ్వు ఫైవ్ టైమ్స్.
సూపర్. సపోర్ట్ విద్య.
చెల్లి తొక్కేసింది.
విద్య ఎందుకు గొడవ పెట్టుకుంటారు? సాయిబాబా పిల్లరా జాములు. విద్యని కొట్టండి, విద్యని.
ఇందాక మామిడికాయ చేసింది. Hi friends, hi hi.
సపోటా పండు చెట్టుకి ముగ్గి ఇంకా రాలింది. ఒకసారి టేస్ట్ అయితే చూసేద్దాం. ఇలాగా అంటే చెట్టుకి ముగ్గింది తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి టేస్ట్ అయితే చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడే కాబట్టి తెంపము, కొంచెం కడగాల్సిన అవసరం లేదనుకుంటాను. అయినా మనం తొక్కు తినం కదా. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉందండి. టేస్ట్ చూసేద్దాం. సూపర్. అదుర్స్, చాలా బాగుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe. Bye bye. మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం.